ముఖ్య పాత్ర వహించింది ఎవరనంటే గాబ్రియేలు మాత్రమే. స్తోత్రం కలుగును గాక. అందుకనే ఎందుకు నీవు గాబ్రియేలు కాగలవా అని చెప్తున్నానంటే, మొట్టమొదటి గాబ్రియేలు చేసినటువంటి పని ఏంటనంటే శుభవచనమును పలికినవాడు. అందుకనే గాబ్రియేలు దేవదూత వెళ్ళంటాడు, దయాప్రాప్తురాలా నీకు శుభము కలుగును గాక. నీవు నిజంగా దేవుడిని మోసుకొని పోతున్న గాబ్రియేలువే అయితే నీ నోట నుంచి ఎప్పుడు శుభవచనమే వస్తుంది. రెండవది, నీవు గాబ్రియేలు కాగలవా అనే మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇదిగో యోసేపు ప్రియులరా జాగ్రత్తగా వినండి, మరియను విడనాడుదామా అని ఆలోచన వచ్చినప్పుడు వెంటనే గాబ్రియేలు వెళ్ళి మాట్లాడి వారి ఇరువురును కట్టేటువంటి గాబ్రియేలుగా కనబడుతూ ఉంటాడు. అంటే కుటుంబాన్ని కట్టేటువంటి గాబ్రియేలు కాగలవా? మూడవది ఏంటంటే ధైర్యం ఇచ్చేటటువంటి గాబ్రియేలు కాగలవా? ఇదిగో గొర్రెల కాపరులు మందరు కాస్తూ చలి కాచుకుంటున్నప్పుడు, దూత ప్రత్యక్షమవుతున్నప్పుడు వారు భయపడుతున్న వేళలో అప్పుడు గాబ్రియేలు దూత అంటాడు, భయపడకుడి. అంటే గాబ్రియేలు దూత ఏం చెప్తున్నాడనంటే భయపడొద్దు. ఈ రోజు నీవు భయపడే సందర్భాలు ఎంతమంది చోటు చేసుకున్నా వారి దగ్గరికి నువ్వు వెళ్ళి గాబ్రియేలు వలె ధైర్యము చెప్పగల వ్యక్తిగా మనం మారాలి. ఇంకొక మాట, సమాధానం ఇచ్చేటటువంటి వారు ఎవరంటే గాబ్రియేల్. అందుకనే భూమి మీద తనకిష్టమైన ప్రజలకు సమాధానం. ఈరోజు ప్రతి ఒక్కరూ యేసును మోసుకొని పోతున్న గాబ్రియేలు వలె ఉండాలనంటే సమాధానపు వచనాన్ని మాత్రమే మోసుకొని పోవాలి. చిట్ట చివరి మాట, నీవు గాబ్రియేలు కాగలవానంటే గాబ్రియేలు యేసును పరిచయం చేస్తూ యేసును ప్రకటిస్తున్నట్లుగా, ఇదిగో ఆయన తన ప్రజల పాపముల నుండి ఆయనే విడిపించువాడు, ఆయన రక్షకుడని చెప్పినట్లుగా ఈ రోజు నీవు నేను కూడా ఆ రక్షకుని పరిచయం చేస్తే మనము కూడా ఒక గాబ్రియేలమే. అటు కృప దేవుడు మనకు దయచేయాలని కోరుకుంటూ.